Welcome to our channel. Hi అండి, ఎన్నో రోజుకి ఫ్రైడే అంటే చాలు ఏవేవో సినిమాలు వస్తుంటాయి, ఎవరికి నచ్చిన వాళ్ళ అభిప్రాయాలు చెప్తూనే ఉంటారు. కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, కొన్ని సినిమాలు మంచిగా ఉన్నా కూడా ఎందుకో జనాలు లోపలికి వెళ్ళలేకపోతాయి. ఇప్పుడు అలాంటి కోవలో ఒక మనకు భక్తిపరమైన సినిమా భక్త కన్నప్ప అంటే మనకు గుర్తుకొచ్చే కృష్ణంరాజు గారు. దాని తర్వాత ఈ సినిమాని కన్నప్ప అనే ప్రకటించి మంచు ఫ్యామిలీ అంటే మోహన్ బాబు గారు అండ్ మన విష్ణు గారు వీళ్ళు ప్రకటించినప్పటి నుంచి చాలా ఆసక్తి అనేది. ఎందుకంటే మేబీ చేస్తే ప్రభాస్ గారు చేస్తారనుకున్నారు చాలామంది కృష్ణంరాజు గారి ఫ్యాన్స్. కానీ ఎక్కడ ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఇబ్బంది పడకుండా ప్రభాస్ ఫ్యాన్స్ కూడా కన్వే చేసే విధంగా విష్ణు గారు వేసిన ప్లాన్ అయితే అదిరింది. ప్రభాస్ గారు కూడా దాంట్లో యాక్ట్ చేయించడం జరిగింది. రుద్రుడుగా ప్రభాస్ గారి లుక్ నిజంగా చెప్పాలంటే ఈ సినిమాలో ఏదైనా ఒక ప్లస్ ఉందంటే ప్రభాస్ గారే. ఇంకోటి ఏంటంటే కెమెరామెన్ విషయంలో కూడా ప్రభాస్ గారిని ఛత్రపతిలో ఎలా రాజమౌళి గారు తన ఐస్ని చాలా బాగా వాడుకున్నారో, దాని తర్వాత ప్రభాస్ గారు బాహుబలి చేశారు, బిల్లా చేశారు, దాని తర్వాత ఎన్నో సినిమాలు ఆయన చేసినా కూడా ఆయన కళ్ళను వాడుకునేది మటుకు మంచు విష్ణు గారే అని చాలా ఫ్యాన్స్ కూడా చెప్పడం జరిగింది. సినిమా చూస్తే కూడా రుద్రుడు క్యారెక్టర్లో ఆ హావభావాలు కూడా కళ్ళతోనే పలకింపజేయాలి. అలాంటి దాంట్లో కూడా ఒక యాక్షనే కాదు, ఒక మాస్ ఓరియంటెడే కాదు, ఇలాంటి భక్తి సందేశాత్మక చిత్రాలలో కూడా చాలా నిదానంగా ఓర్పుగా తన కళ్ళతోనే హావభావాలను పలకరించగలను అని కూడా ఒక ఉన్న 10-15 మినిట్స్ అయినా కూడా ప్రభాస్ గారు తన నటన చాతుర్యం అంటే కళ్ళతో హావభావాలు, ఆ కళ్ళల్లో ఎందుకంటే విజువల్స్ కూడా ఎక్కువ కెమెరామ్యాన్ కళ్ళకే చూపిస్తారు ప్రభాస్ గారిది. చాలా బాగా నటించారు. ఆయన వచ్చినప్పటి నుంచి సినిమా కూడా ఒక హై లెవెల్కి వెళ్తుంది. విష్ణు గారు అప్పుడు శివ భక్తుడుగా మారిపోతారు. ఇలా ఇప్పుడు స్టార్టింగ్ నుంచి మనం సినిమా గురించి మాట్లాడుకున్నామంటే అదేదో మనకు శ్రీకాళహస్తి అంటే చాలామందికి అక్కడ వెళ్ళొచ్చి ఉంటారు, తిరుపతి దగ్గరే కాబట్టి తిరుపతి తర్వాత శ్రీకాళహస్తి దర్శనం కోసం చాలామంది వెళ్ళి ఉంటారు. కానీ అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు వీళ్ళంతా కన్నప్ప సినిమా చూసేటప్పుడు ఎక్కడో సమ్ నేటివిటీ, ఇప్పుడు మలయాళం సినిమాలో ఒక ఊర్లో జరుగుతున్న స్టోరీ అనుకుంటే ఆ ఊరు హావభావాలు, ఆ ఊరు నేచురిటీ అవన్నీ వస్తాయి. ఇక్కడ కన్నప్పలో మిస్ అయింది ఏంటంటే ఈ నేటివిటీ. ఇక్కడ న్యూజిలాండ్లో తీశారు, ఓకే ప్రేక్షకులకి ఒక కొత్త ధనం అందించాలి అనేది ఒక, కానీ ప్రతి సీన్లో అదే సీనరీ కనబడుతుంటే కొంచెం ఎక్కడో ఇది నిజంగా 200 కోట్లు ఖర్చు చేశారా లేదా అనే డౌట్ వస్తుంది. ఎందుకంటే గ్రాఫిక్స్ పరంగా ప్రభాస్ గారు కానీ, మోహన్ బాబు గారు కానీ, విష్ణు గారు వీళ్ళు నటించిన సీన్స్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. అక్షయ్ కుమార్ గారు, కాజల్ గారు, శివుడుగా ఆ సెటప్ కూడా 100% న్యాయం చేకూర్చాయి. కానీ ఒక యుద్ధం ఉంటుంది. ఎందుకంటే విష్ణు గారు ఒక విలన్ తమ్ముని చంపేసిన తర్వాత కన్నప్పగా ఆయన తీసుకొని వచ్చేటప్పుడు అక్కడక్కడే జనాలు కొంచెం కొంచెం ఏదో యుద్ధాన్ని అంటే ఇప్పుడు బాహుబలిలో చూడండి న్యాచురల్, అది గ్రాఫిక్స్ అని మనకు తెలుసు, మీకు తెలుసు, కానీ సినిమా చూసే టైంలో మనం మర్చిపోతాం. గ్రాఫిక్స్ లేదు, ఒక రియల్ లొకేషన్లో ఒక ఎంతో వేలాది మంది యుద్ధ వాతావరణంలో ఎలా ఉంటారు అనేది బాహుబలి సెటప్ అయింది. ఇక్కడ కూడా యుద్ధం అంటే ఏదో ఒక విష్ణు గారు ఈ సినిమాకి కథ రైటర్ ఆయనే అని బోర్డు కూడా వేసుకోవడం జరిగింది. కానీ ఉన్నంతలో ఆయన డెడికేషన్ ఒక ఫీడ్బ్యాక్ ప్రకారంగా కానీ నా అభిప్రాయంగా కలగ చెప్తే సినిమాలో ఒక 50% 60% విష్ణు గారి యాక్టింగ్ ప్రీవియస్ సినిమాల కన్నా మెరుగుపడింది. ఎందుకంటే ఒక క్యారెక్టర్ ఎవరైనా చేశారంటే అందులోకి మనం లీనమైపోయేలా తీసుకుని వెళ్ళాలి. ఒక తిన్నుడు అనే క్యారెక్టర్లో ఈవెన్ కృష్ణంరాజు గారి సినిమా చూడని వారికి, నేనైతే భక్త కన్నప్ప చూడలేదు, చూడకుండా ఈ సినిమా చూసాం కాబట్టి ఒక తిన్నుడు అనేవాడు ఇలాగే ఉంటాడు, శివభక్తుడుగా ఎలా మారిపోతాడు అంటే ఒక ఆర్టిఫిషియల్ కాకుండా ఒక నిజాయితీగానే విష్ణు గారు ఆ సీన్లో నటన చాలా బాగుంది. లాస్ట్ 20 minutes నిజంగా ఆయన జీవించేశారు. ఇంక నేనేం చెప్పగలుగుతున్నానంటే విష్ణు గారు ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్ పేరు వేరే వాళ్ళు వేసినా కూడా సమ్ ఈయనే డైరెక్షన్ అన్నట్టు అనుకోవచ్చు. ఒక ప్రొడ్యూసర్కి ఆ స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి నిజంగా ఈ ప్రొడ్యూసర్ ఈ డైరెక్టర్ అనే ఒక పదవి కొంచెం ఉంటుంది ఎవరికైనా, అది వదిలేశారనుకోండి విష్ణు గారు, ఏదైతే భక్త ఇది కన్నప్పలో లాస్ట్ 20 minutes చేశారో అది ఆయన ప్రతి సినిమాలో చేసే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే డైరెక్టర్ గారు చెప్పినట్టు ఒక యాక్టర్ విన్నప్పుడే ఆ ప్రేక్షకులు ఆకర్షింపబడతారు. కన్నప్పలో విష్ణు గారు ఆ 20 minutes acting అయితే ఏదైతే చేశారో ఆ యాక్టింగ్కి చాలామంది ఫిదా అయ్యారు. Vishnu is acting development Mohan Babu గారి కన్నా చాలా బాగా చేస్తారని విమర్శలు కూడా వచ్చాయి. 100% మోహన్ బాబు గారు ఇందులో ఉన్న విష్ణు గారి ముందు ఆయన ఒక సామాన్య నటుడుగానే తెలిపారు కానీ తప్ప ఒక మంచి నటుడు ముందర ఈవెన్ ఫాదర్ అయినా కూడా మంచి నటుడు మోహన్ బాబు గారు, మనకు ఆయన యాక్టింగ్ పరంగా గుడ్ స్కిల్స్ ఉంటాయి. అలాంటి విష్ణు గారు ముందు ఆయన తేలిపోయారంటే విష్ణు గారు చాలా బాగా చేశారు కన్నప్పలో 20 minutes. అదే 20 minutes ఎలా ఎందుకు చేశారు, ఆయన సినిమా అది భక్తికి వెళ్ళాలని చేస్తారు, అదే శ్రద్ధతో ఆయన డైరెక్టర్ చెప్పినట్టు ఒక కొన్ని బిల్డప్స్ అవన్నీ ఉంటాయి, అవన్నీ పక్కన పెడితే as a good actor Vishnu గారు మనకు ముందుకు రావచ్చు. ఇంకా ఈ కన్నప్ప ఇచ్చిన విజయోత్సవంతో ఆయన ఇంకా ముందు ముందు మంచి సినిమాలు, ఈ ఏదైతే యాక్టివిటీ ఈ ఉంటుంది కదా అవన్నీ కొంచెం తగ్గించుకొని విష్ణు గారు హ్యాపీగా ఆయన డైరెక్టర్ చెప్పినట్టు ఆ పాత్రలో పరాగం చేస్తే మోహన్ బాబు గారు తర్వాత వాళ్ళ వంశంలోంచి the great actor అవుతారు. ఎందుకంటే డి కూడా శ్రీను వైట్ల గారి డైరెక్షన్లోనే ఆయన హావాభావాలు కామెడీ పండించారు. ఇంకా మిగతా సినిమాలంటే ఎక్కడో ఓవర్ బిల్డప్, స్టోరీ కొంచెం ఉన్న హైప్తో ఆ బిల్డప్తో సినిమాలన్నీ ఫ్లాప్ అయినాయి. కానీ కొన్ని సినిమాలు కామెడీ దూసుకెళ్తా కానీ దేనికైనా కానీ దాంట్లో కామెడీ కూడా బాగా చేస్తారు కాబట్టి నిజంగా కామెడీ కమ్ ఒక స్ట్రాంగ్ హీరోగా విష్ణు గారు ఎదిగే ఛాన్స్ ఉంది. కన్నప్ప విజయోత్సవంతో ఆయన గర్వం పెరిగి ఉంటుంది. కానీ ఇంకొంచెం జాగ్రత్తగా సినిమాలు చేసుకుంటే ఒక బిగ్ స్టార్గా విష్ణు గారు కూడా ఎదిగే ఛాన్సెస్ ఉన్నాయని నా అభిప్రాయం. కన్నప్ప సినిమా ఒక భక్తి పరంగా వెళ్ళింది కాబట్టి ఎక్కువ విమర్శలు, ఎక్కువ నెగిటివిటీ ట్రోల్ చేసే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఉన్నంతలో ఆ సినిమా చాలా బాగుంది. ఇంకా బాహుబలి ఇవన్నీ కవర్ చేస్తే గ్రాఫిక్స్ ఎక్కడో వీక్గానే ఉన్నాయి. కానీ భక్తి పరంగా అక్షయ్ కుమార్ గారు, ప్రభాస్ గారు, మోహన్ లాల్ గారు, ఇది ఆయన అర్జునుడిగా మారినప్పుడు శివుడిగా మోహన్ లాల్ రావడం కొంచెం అక్షయ్ కుమార్నే పెట్టచ్చు కదా అనుకుంటారు. ఎందుకో అప్పట్లో ఆ హావభావం మోహన్ లాల్ గారు సెట్ కావడం, ఇలా ఒక పెద్ద పెద్ద ప్రతి ఇండస్ట్రీ నుంచి ఒక హీరోని పెట్టడం జరిగింది కాబట్టి కలెక్షన్ పరంగా కూడా కొంచెం వచ్చాయి. ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ప్రభాస్ గారు ఉండటం వల్లే ఓపెనింగ్ కూడా కన్నప్పకి బాగా వచ్చాయి. కొంచెం సినిమా కొంచెం 20 minutes కూడా లాస్ట్లో బాగుండటం వల్ల కూడా సినిమా హైప్తో ఫ్యామిలీతో జనాలు కదులుతున్నారు కాబట్టి కన్నప్ప is good మూవీగా చరిత్రలో నిలిచిపోతుంది. విష్ణు గారు కన్నప్ప మూవీలో ఆయన గమనించి ఒకవేళ కన్నప్ప ఎందుకు విజయం సాధించిన ఆయన గమనించుంటే నెక్స్ట్ ఆయన రాబోయే సినిమాలు కూడా ఒక బెస్ట్ యాక్టర్ విష్ణు గారు మనకు కనబడిపోతారు. ఇప్పుడు వాళ్ళ తమ్ముడుగా నటించిన మిరాయి సినిమా టీజరే వచ్చింది. ఆ టీజర్లోనే తేజ సజ్జా, మనోజ్ గారు వీళ్ళిద్దరి మధ్య ఫైట్స్ కానీ, ఆ టీజర్ వెళ్ళిన విధానం కానీ గ్రాఫిక్స్ పరంగా చాలా అద్భుతంగా ఉన్నాయి కంపేర్ చేసుకుంటే కన్నప్ప. నిజంగా ఇంత ఖర్చు చేశారా లేదనేది వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి మంచి మూవీ అయితే చూసినట్టు ఫీల్ కలుగుతుంది కన్నప్ప మూవీ. ఒక్కసారి అయినా వాచ్ చేయొచ్చు. విష్ణు గారికి ఒక మంచి చాలా రోజుల తర్వాత విజయోత్సవం అవ్వడం తెలుగు సినిమా ఇండస్ట్రీ, ఎందుకంటే ఆయన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలామందిని తీసుకుని న్యూజిలాండ్లో నటింపజేయడం హాసమం కాదు. అప్పట్లో ఎవడి గోల వాడిది ఆ టైంలో ఈవి సత్యనారాయణ గారు ఫారిన్లలో అంతమంది కమెడీని తీసుకుని నటింపజేశారు. ఇప్పుడు న్యూజిలాండ్లో అక్కడ క్లైమేట్లో ప్రభుదేవా గారు డ్యాన్స్ మాస్టర్గా, శరత్ కుమార్ గారు, మోహన్ లాల్ గారు, ప్రభాస్ గారు, చాలామంది, మధుబాల గారు, మన ముఖేష్ ఋషి గారు, రఘుబాబు గారు, బ్రహ్మానందం గారు, చాలామంది యాక్టర్స్ ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఊర్వశి గారు, ఇలా చాలామంది పెద్ద యాక్టర్స్ లిస్ట్ ఉంటుంది. నిజంగా హీరోయిన్ కూడా ఆ రెండు సాంగ్స్ నిన్న మోహన్ బాబు గారు ముందరే శివయుక్తం అంటే శివుడు తప్ప ఇంకే ప్రపంచం తెలియని వాళ్ళకి ఈ సినిమా చూపించడం జరిగింది. వాళ్ళు అదే చెప్పింది, కన్నప్ప అనేది చాలా అద్భుతంగా చూపించారు. కానీ ఆ రెండు సాంగ్స్ భక్తి సినిమాలు కలపకుంటే బాగుండు అనే అభిప్రాయాలు ఈవెన్ సామాన్య ప్రేక్షకుల నుంచి భక్తిపరమైన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ గ్లామర్ ఫీల్డ్లో అది సాధ్యం కాకపోవచ్చు, కానీ కొంచెం మితిమీరంగా ఎక్కడ తీయలేదు కాబట్టి it's okay. ఆ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది, మలయాళ ముద్దుగుమ్మ చాలా బాగా విష్ణు గారి హైట్కి మ్యాచ్ అయింది కాబట్టి ఆల్ the best Vishnu గారు అండ్ టీం. ఇలాంటి సినిమాలు మంచి మంచిగా తీయండి. జస్ట్ ప్రేక్షకులు మీకు ఒక్కసారి నచ్చడం స్టార్ట్ అయితే మీరు స్టార్ హీరో అయ్యే మెటీరియలే, మీరు స్టార్ హీరో అంత ఎవ్వరూ ఆపలేరు ప్రేక్షకులు కానీ ఒక్కసారి మీరు కనెక్ట్ అయితే. జస్ట్ హ్యాట్సప్ విష్ణు గారు, ఈ కన్నప్ప సినిమాని మీరు ప్రమోట్ చేసిన విధానం కానీ, ఈ సినిమాకి పైరసీ విధానం కానీ ఎంతోమంది ప్రొడ్యూసర్లకి మేలించింది. ఇప్పుడు ప్రాఫిట్లో మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళందరూ ప్రాఫిట్లో ఉన్నారు కాబట్టి ఒక ప్రొడ్యూసర్గా కూడా మీ తెలివి అద్భుతం. నిజంగా ఇలాంటి సినిమాలు, ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళని మీరు ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ మోహన్ బాబు గారి పేరును ఇంకా ఒక మెట్టు పైకే ఈ కన్నప్పతో ఎక్కించారనే అభిప్రాయంతో సైన్ అప్.